లోకి రావడానికి ఎన్నికల సందర్భంగా పిసిసి అధ్యక్షుని హోదాలో సోనియా గాంధీ గారి జన్మదినం అని చెప్పి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి రైతు రుణమాఫీ చేస్తామని రైతు భరోసా ఇస్తామని రెండు లక్షల రూపాయలు రైతన్నలకి వెంటనే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి నానా మాటలు చెప్పి ఆయన చెప్పడమే కాకుండా వాళ్ళ కేంద్ర పార్టీ నాయకత్వాన్ని కూడా గల్లీకి తీసుకొచ్చి ఓ రోజు వరంగల్ డిక్లరేషన్ అని ఓ రోజు రైతు డిక్లరేషన్ అని ఓ రోజు మహిళా డిక్లరేషన్ అని సారు పైసలు ఎడికేళ్ళొస్తాయంటే కేసీఆర్ దిన్న లక్ష కోట్లు వసూలు చేసి ఇస్తామని ఇట్లా నోటికి ఏదొస్తే అది మాట్లాడి అధికారంలోకి వచ్చి సుమారు ఏడు నెలలు పూర్తయితుంటే ఇప్పుడు కమిటీలు వేస్తున్నాడు సార్ కమిషన్లు వేస్తూ ఉన్నాడు కాలయాపన చేస్తా ఉన్నారు ఇది బాధాకరమైనటువంటి విషయం వర్షాలు ఆశించినంత వర్షాలు రాక రైతన్నలు ఒక పక్క విత్తనాలు ఒక పక్క ఎరువులు ఇంకొక పక్క లాగోడికి పెట్టుబడి కావాల్సినటువంటి పైసలు లేక అవస్థలు పడుతుంటే సార్కి ఇప్పుడు గుర్తొచ్చింది ఒక కమిషన్ వేయాలని ఒక కమిటీ వేయాలని ఉప ముఖ్యమంత్రి నాయకత్వంలో దాని మీద విచారణ చేయాలని ఇప్పుడు ఆలోచించడం అనేది దురదృష్టకరమైనటువంటి విషయం నేను చెప్తలేని ఇవి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలనే మళ్ళీ మీ ద్వారా రైతన్నల నెల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది అభయహస్తం మేనిఫెస్టో అలా రాహుల్ గాంధీ మోనేదో శంకరుని బొమ్మ చూపెట్టి పార్లమెంట్లో అభయ ముద్ర అభయ అభయహస్తం అని ముచ్చట చెప్పాడు రాహుల్ గాంధీ గారు చెప్పిన అభయహస్తం హస్తం మేనిఫెస్టో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ విడుదల చేసినటువంటి వరంగల్ రైతు డిక్లరేషన్ ఏం రాసిరంటే దీంట్లో మొదటిది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రూపాయలు రెండు లక్షల రైతు రుణమాఫీ ఇది మొదటిది రెండోది ఏం రాసిందన్న ఇందిరమ్మ రైతు భరోసా భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు రూపాయలు పదిహేను వేలు భూమి లేని ఉపాధి హామీ రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు అన్ని పంటలకు మెరుగైనటువంటి పంట రేటు ఇది నేను రాసింది కాదన్ను మూతపడిన చక్కెర కర్మాగారాలు తెరిపించి పసుపు బోర్డు ఏర్పాటు చేస్తాం పంట బీమాతో ఏమాన్ మనరేగాని అనుసంధానం చేసి వ్యవసాయానికి రైతులకి ఉపయోగకరమైనటువంటి పనులు చేస్తాం దిస్ ఇస్ కాల్డ్ వరంగల్ రైతు డిక్లరేషన్ చాప్టర్ త్రీ అవయాస్తం మేనిఫెస్టో గౌరవనీయులు పీసీసీ అధ్యక్షుని హోదాలో రేవంత్ రెడ్డి గారు పుస్తకం రూపం లోపల ప్రకటించినటువంటి కాంగ్రెస్ మేనిఫెస్టోలో రైతులకు సంబంధించి వారు ఇచ్చినటువంటి హామీ ఏమన్నారు ఇంకా డిసెంబర్ తొమ్మిదో తారీఖు సోనియా గాంధీ గారి బర్త్డే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ పుట్టినరోజు డిసెంబర్ తొమ్మిది కాబట్టి డిసెంబర్ లోపు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామన్నాడు తెలంగాణ మీద గౌరవం లేదు అమ్మ మీద గౌరవం లేదు ఆఖరికి వాళ్ళు పెట్టుకున్న రైతు భరోసా పేరేంది ఇందిరమ్మ రైతు భరోసా ఇందిరమ్మ పేరు మీద గౌరవం లేదు సోనియమ్మ పేరు మీద గౌరవం లేదు వరంగల్ రైతు డిక్లరేషన్ పేరు మీద గౌరవం లేదు కాంగ్రెస్ పార్టీకి తాను ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టో మీద అంతకంటే గౌరవం లేదని చెప్పడానికి ఈ ఒక్క పేజీ చాలని నేను అనుకుంటా ఉన్నా అందుకని ముఖ్యమంత్రి గారు ఆయన భాషలో చెప్పాలంటే పాలమూరు జిల్లాలో తొలుత అని చెప్తారు ముఖ్యమంత్రి గారి భాషలోనే చెప్తాను నేను నేను చెప్పింది కాదు తొలుత ఆయన అన్నమాట తొలుత తొలుత అంటే ఫస్ట్ అర్థం అడుతాం గట్ల పాలమూరులో భాషలు అది అదొక పదంగా టిపికల్గా వాడతారు దాన్ని దాంట్లో చెప్పిండు ఆయన ప్రముఖ తెలుగు దినపత్రికలో వాళ్ళ నాయకుడు ప్రస్తుత ఎల్ఓపి కాంగ్రెస్ పార్టీ లోక్సభ పక్ష నాయకుడు రాహుల్ గాంధీని పక్కన పెట్టుకొని ఆయన చెప్పినటువంటి మాట తొలుత రైతు రుణమాఫీ అన్నాడు ఇంకా తొలుత రాలే తొలికరు రాలేనకు ఇంకా తొలకరు వర్షాలు ఎప్పుడు వస్తాయో ఈయనకు తొలుత అంటే తొమ్మిది నెల ఇవాళ డిసెంబర్ ఏడవ తారీఖు రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిండు ఆయన భాషలో వాళ్ళ పాలమూరు భాషలో ఆయనే చెప్పిన మాట తొలుత రైతు రుణమాఫీ తొలుత పోయింది తొమ్మిది నెలలైతే పిల్లలు కూడా పుట్టే టైం వచ్చింది కానీ తొలుత యాదగి వస్తలేదు రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారట ఇంకో నలుగురు మంత్రులట కమిటీ చేస్తారంట మై క్వశ్చన్ ఈజ్ స్ట్రైట్ టు ద స్టేట్ గవర్నమెంట్ అండ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ డబ్బులు తెచ్చుకోవడానికి మళ్ళీ అడిగిపోతావు ఏడికేళ్ళు అవుతాయి ఎన్ని లక్షల కోట్లు వస్తాయి అసలు డబ్బులు ఎన్ని లక్షల కోట్లు కావాలి రైతు రుణమాఫీకి ఏమన్నా ఐడియా ఉందా మీకు అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారంలోకి రావాలనే యావ తప్ప అడ్డగోలుగా మాట్లాడి అడ్గైన హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం తప్ప నిజంగా మీరు చెప్పినటువంటి ఏ ఒక్క మాట నన్న నేను ఒక అక్షరం తప్పు మాట్లాడితే ఏ శిక్షకైనా నేను సిద్ధం ఇది నేను మాట్లాడినే కాదు ఈ ఓన్లీ నేను మీకు పేపర్ కటింగ్సే చూపిస్తున్నాను ఇంకా వీడియోలు ఉన్నాయి చాలా అన్న మాట్లాడినాయి మస్తు మస్తు మాటలు చెప్పిండు దీనికి ఏమంటాడు ఆగస్టు పదిహేను నుంచి ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీ వచ్చేస్తుంది పంద్రా ఆగస్టు దీనికి ఇంకా నెలనే బాకీ ఉన్నది ఇంకా రెండవ మాట బిలియనీర్లకు మోడీ మాఫీ చేసిండు మేము పేదల డబ్బుల్లో ఖాతాలు వేస్తాం నర్సాపూర్ సరూర్ నగర్ జనజాతర సభల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మా మెదక్ వచ్చి అందుకనే నేను మెదక్ ఎంపీగా రెస్పాండ్ కావాల్సి వస్తుంది తొలుత రైతు రుణమాఫీ రాహుల్ గాంధీ గారు వై కాంట్ స్పీక్ మీ తల్లి పేరు మీద సోనియమ్మ బర్త్డే పేరిట డిసెంబర్ తొమ్మిది పేరిట సోనియమ్మ తెలంగాణ తల్లి దేవత అని చెప్పినటువంటి సోనియమ్మ అమ్మ పేరిటిచ్చిన మాటనే తుంగల దొక్కితే కాంగ్రెస్ పార్టీకి ఇంకా దేని మీద భరోసా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి మీరు